హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పన్నీర్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే స్టైల్లో చాలా బాగుంటుంది. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి. పన్నీర్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బీన్స్ చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. క్యాప్సికమ్ము, క్యారెట్, అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి, ఉప్పు తగినంత, సాసు, కారము తగినంత. ఇప్పుడు ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే మనము పన్నీర్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం పన్నీర్ పీసెస్ వేసుకుంటాము. చాలాసేపు వేయించేదేం అవసరం లేదు, ఊరికే లైట్గా వేయించితే చాలు. మరి చాలాసేపు వేస్తే రోస్ట్ అయిపోతుంది, బాగుండలేదు. కాస్త మెత్తగా ఉంటే బాగుంటుంది, ఎక్కువ రోస్ట్ వద్దు. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు పన్నీరు చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనము పన్నీర్కి కాస్తంత ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కాస్తంత ఉప్పు, కాస్తంత కారము. కారం బదులు మీరు కావాలంటే పెప్పర్ అయినా వేసుకోవచ్చు. నేను పెప్పర్ రైస్లో వేస్తామని నేను కారం వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు పన్నీరు పొడి పొడిగా ఉంది. ఫస్ట్లో అయితే ముద్దగా ఉన్నింది కదా, ఇప్పుడు ఏగింది అనమాట. ఇప్పుడు మనం తీసి వారగా పెట్టుకొనేసి ఇంకొక పెనం పెట్టుకుంటాము. ఇంకొక పెనం పెట్టుకొని అందులోకి ఇంకొక మరో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే మనము అల్లం వేడెక్కింది, నూనె వేడెక్కింది. ఇప్పుడు అల్లము, తెల్లగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాను, ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని వేయించుకోవాలన్నమాట. అలాగే ఇందులోకి మనము క్యాప్సికమ్ వేసుకుంటాము.
అలాగే పచ్చిమిరపకాయలు సాను ఇందులోకి వేసుకొని, నేను ఒక రెండు వేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ మిరియాల పొడి వేస్తున్నాను కాబట్టి మీ కారానికి అనుగుణంగా వేసుకోండి. బాగా వేపాలి. ఒక 2 నిమిషాలు క్యాప్సికమ్ బాగా మగ్గాలన్నమాట. ఇలా రైస్ చేసిస్తే పిల్లలకి ఓన్లీ పన్నీరే వేయకుండా ఇలా అన్ని వెజిటేబుల్స్ కొద్ది కొద్దిగా వేసిస్తే వెజిటేబుల్స్ అన్నీ వెళ్తాయి, లేకపోతే తినరు కాబట్టి వాళ్ళకి తెలియకుండానే ఇలా సన్నగా కట్ చేసేసామంటే వెళ్ళిపోతుంది అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఇలా మనం ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే గీ వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బీన్స్ కొద్దిగా వేసాను నేను. ఒక 2 నిమిషాలు తర్వాత క్యారెట్ వేసుకుంటాము. ఒక 2 నిమిషాల తర్వాత క్యారెట్ ముక్కలను వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి కావాలంటే కట్ చేసుకోకపోయినా పేస్ట్ ఉన్న పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను పేస్ట్ పెట్టుకోను కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందని అప్పటికప్పుడే కట్ చేసి వేసుకుంటాము. ఒక 2 నిమిషాలు ఇవన్నీ బాగా మగ్గాలి. అలాగే ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, కూరగాయలన్నీ మగ్గినాయి. ఇప్పుడు మనము సాస్ వేసుకుంటాము. మీ దగ్గర ఏ సాసులు ఉన్నా వేసుకోవచ్చు, కెచప్ అయినా వేసుకోవచ్చు. బాగా కలబెట్టాలి. మీకు వద్దంటే సాసాను స్కిప్ చేసేయచ్చు. స్కిప్ చేసేసి కాస్త ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటాము. ఒక అర స్పూన్ ధనియాల పొడి, మిరియాల పొడి, ఇప్పుడు పన్నీర్ వేసాను ఇందులోకి వేసేసి, పన్నీర్ సాను ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ బాయిల్ చేసి పెట్టుకున్నాము, ఆ రైస్ ఇందులోకి వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట.
రైస్ వేసుకొని బాగా కలబెట్టుకుంటాము. బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకోవాలి. అప్పుడే మనము కాస్త వేసాము పన్నీర్ పైన. ఇప్పుడు రైస్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కలబెట్టుకుంటాం బాగా. చూడండి, ఇలా రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కాస్త ఇప్పుడు చూసి టేస్ట్ తక్కువ ఉంటే కావాలంటే ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మీకు కారం తక్కువైతే ఇంకొద్దిగా మిరియాలు పొడి ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఓకే, నాది సరిపోయింది. నేను ఇప్పుడు ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను. మన పన్నీర్ రైస్ రెడీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మన పన్నీర్ రైస్ రెడీగా ఉంది. పిల్లలకి ఆనియన్స్ కెచప్తో ఇస్తే సాస్ వేసి ఇచ్చినామనుకో బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా నచ్చితే ఒక మాట ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.